చాలామంది అమ్మలు నన్ను అడుగుతూ ఉంటారు, ఈ ఎమోషనల్ హీలింగ్ని నేను మొదలు పెడితే నేను అంటే నాలో మార్పు వస్తుందా అని, లేదా నేను ఫెయిల్ అయితే ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటారు. నేను అదే స్థితిలో ఉండేదాన్ని, అంటే అలసట, ఒత్తిడి, గిల్టీనెస్తో ఉండేదాన్ని. కానీ నాలో ఒక చిన్న మార్పును మొదలుపెట్టి, అంటే రోజుకు ఒక పది నిమిషాలు నాకు నేను అంటే సెల్ఫ్ కనెక్షన్ని బిల్డ్ చేసుకుంటూ నాలో ఒక చిన్న మార్పును తీసుకొని వచ్చాను. అప్పటి నుంచి నా లైఫ్ ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఉంది. అలా ఎంతోమంది తల్లులు వాళ్ళ లైఫ్లో చిన్న మార్పును తీసుకొచ్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగా నీలో మార్పు కూడా ఒక చిన్న అడుగుతో మారుతుంది. ఇక ఎందుకు డిఎంలో స్టార్ట్ అని రాయు. ఇక నీ ప్రయాణం అంటే నీ ముందడుగు ఇక ఇప్పుడే స్టార్ట్ చేద్దాం.